ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 జూన్ 9 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారు ఈ రోజు కష్టంగా ఉండవచ్చు. మీరు మీ పనిలో వాదనలు మరియు వివాదాలకి దూరంగా ఉండాలి. మీరు వ్యక్తులతో ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. బదులుగా మీరు మీ పనిపైన దృష్టి పెట్టాలి. ఈ రోజు మీరు మీ వ్యాపారంలో డబ్బు సంపాదించడానికి చాలా కష్టపడాల్సి రావచ్చు. మీరు కొత్త వ్యాపారం లేదా ప్రాజెక్టు ప్రారంభించాలనుకుంటే ఈ రోజు దానికి సరైన రోజు కాదు. మీరు మీ వ్యాపారంలో జాగ్రత్తగా ఉండండి మరియు మీ పెట్టుబడులపై శ్రద్ధ వహించండి. ఈ రోజు మీ కుటుంబం మరియు స్నేహితులతో కూడా కొన్ని వివాదాలు ఉండవచ్చు. అందువల్ల మీరు మీ భావోద్వేగాల్ని నియంత్రించుకోవాలి. మీరు మీ ప్రియమైన వారితో కమ్యూనికేట్ చేయాలి మరియు వారి సూచనల్ని వినండి. మీరు మీ భావాల గురించి చాలా సున్నితంగా ఉండకూడదు. ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పైన కూడా శ్రద్ధ వహించాలి. మీరు మీ ఆహారం మరియు వ్యాయామంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.